అందరికీ జై శ్రీరామ్ అండి. క్రైస్తవులు చేసే మోసాలు చూపించడమే మన Raju Bharateeyula Dharmam YouTube channel ఉద్దేశం. ఎందుకంటే క్రైస్తవులు మోసం చేస్తున్నారు కాబట్టి ఈ ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క హిందువు చూడండి, చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. ఇప్పుడు ఒక వీడియో మనకి ఒక అతను పంపించినాడు, ఈ వీడియో కూడా పెట్టు, కొంతమంది అన్న చూసేవాళ్ళు చూడని అనే ఉద్దేశంతో చెప్పినాడు. సరే ఓకే, ఆ వీడియో చూపిస్తాను చూడండి. వాళ్ళు క్రైస్తవులు బరి తెగించి మాట్లాడతారా లేదంటే గర్వంతో మాట్లాడతారా అనేది మీకు క్లారిటీ వస్తుంది, చూడండి.
మీకు తెలుసా అమ్మా, ఆంధ్ర రాష్ట్రంలో క్రైస్తవుల సంఖ్య కోటి అరవై లక్షల మంది. క్రైస్తవులు చాప కింద నీరున్న విషయం జనానికి తెలియదు. ఈ రాష్ట్రంలో క్రైస్తవులు ఉన్న విషయం ప్రభుత్వానికి తెలియదు. తూర్పు గోదావరి జిల్లా ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. గుంటూరు ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. బాపట్ల ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా.
భారతదేశంలో పుట్టి భారతదేశంలో పెరిగి ఒక క్రైస్తవుల గురించి మాత్రమే మాట్లాడతాడు, క్రైస్తవులకు మాత్రమే సపోర్ట్ చేస్తాడు వాడు. మన హిందువులకి ఏమన్నా సపోర్ట్ చేస్తారంటే హిందువులకు సపోర్ట్ చేయరు, హిందువులు హిందువులే సపోర్ట్ చేసుకోవాలి. క్రైస్తవులు ఎప్పుడైనా కానీ మత మార్పిడి చేయాలనే చూస్తారు. దయచేసి ప్రతి ఒక్కరూ మన ధర్మం గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి, క్రైస్తవులని తరిమి కొట్టే విధానం నేర్చుకోండి. చూడండి, వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో మన క్రైస్తవం ఎంత ఉంది? ఒక కోటి ఎనభై లక్షల మంది ఉంది. తూర్పుగోదావరి జిల్లా ఎవరి జిల్లా? మా క్రైస్తవుల జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా ఎవరి జిల్లా? మా క్రైస్తవుల జిల్లా. బాపట్ల ఎవరి జిల్లా? మా క్రైస్తవుల జిల్లా. గుంటూరు మా క్రైస్తవుల జిల్లా. చాప కింద నీరులాగా క్రైస్తవం పెరగతా పోతా ఉంది. ఈ విషయం ప్రభుత్వానికి తెలీదు. తెలిసినా కూడా ఏమి పీకలేరండి. ఉన్నది ఉన్నట్లుగానే వాడు వాడు ఆ పీకలేరు అనే మాట మాట్లాడలేదు, కానీ ఖచ్చితంగా వాని మనసులో పీకలేరు, ఖచ్చితంగా పీకలేరు అనేసి మాత్రం ఆ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు వాడు. ఇలాంటి వీడియోస్ మీకు మామూలుగా పెడతానండి. మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మిగతా వీడియోస్ చూడండి.
ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మని అడిగాను, ఆకలి అవుతుందమ్మా అన్నం పెట్టంటే, ఇప్పుడు దాకుంటే ఎవడు అన్నం పెడతాడు, అన్నం లేదేం లేదు అని చెప్పేసి అన్నదా.
అది కాదు.
రోజు ఆ రోజు వాళ్ళు గోంగూర పచ్చడి వండుకున్నట్టున్నారు, ఆ గిన్నెలో కనబడుతుంది.
వేదవ సోది.
నేను లోపలికి వచ్చి ప్రార్థన చేసుకొని గిన్నెలో అన్నం వేసుకొని కూర చూస్తే కూర ఎక్కడ లేదు. నేను ప్రార్థన చేసుకుంటున్నా ఆ గిన్నెలోది, ఆ గిన్నెలో పచ్చడి లేదు, కానీ ఇంతకుముందు నేను ప్రార్థన చేసుకుని కళ్ళు తెరిచి చూశాక పచ్చడి గిన్నెలో పెరిగింది.
ఒరే అరే నిన్ను నమ్మితే పువ్వు అని పూసుకున్నట్టే ఆ నా ముఖాన్నే పడుతుంది ఆ ఎంగిలి.
నేను చూపిస్తా ఆగండి.
పెళ్ళి అయిపోయింది, అంతా అయిపోయింది.
మేము అనుకున్నాం ఒక సంవత్సరం పిల్లలు వద్దులే, కొన్ని రోజుల్లో ఎంజాయ్ చేద్దాము.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కొద్ది మంది అంటా ఉంటే పెళ్ళైంది ఇంకా పిల్లలు లేరా, ఇంకా పిల్లలు లేరా అంటే
అయన్నొద్దు, పాయింట్కి రా.
సరే అని చెప్పి ప్రెగ్నెన్సీ రాలే రాలేదు. ఇంకా ఆ నెల రోజుల ప్రయత్నానికే మేము అలసిపోయినాము.
నా వల్ల కాదు అన్నయ్య, నా వల్ల కాదు.
ఇంక ఇట్లా కాదని ఆ రోజు రాత్రి మేము ఇంట్లో పడుకొని ఉన్నప్పుడు రాత్రి నాతో దేవుడు ఇంకా తోస్తా ఉన్నాడు, లే లే లే
అంటే
ఆ రోజు మళ్ళీ టెస్ట్ చేస్తే పాజిటివ్.
ఏ ఎంతమందికి చెవులో పువ్వు పెడతావురా?
మిరాకిల్, అది అద్భుతం.
అరే ఉమ్మితే కింద ఎకరం పాతికి దిగిపోద్ది.
నా దగ్గరికి యేసు ప్రభు అలాగా ఎదురుకొచ్చి నాతో చెప్తున్నాడు,
ఇదేంట్రా అయితే
ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు.
అరే నీ అబ్బా, అరే నివరకు పోయిన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
బతకడం చాలా కష్టం ఉందయ్యా, చనిపోవాలనిపిస్తుంది.
చచ్చిపో అమ్మా.
ఆ రోజు చెప్పారు యేసయ్య. ఏమని చెప్పారంటే, నువ్వు వెళ్ళి పండుకో, ఈ రోజు నుంచి నేను పోషిస్తానన్నాడు.
చెప్పు, ఆ మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
నా అకౌంట్లో జీరో బ్యాలెన్స్ ఉంటుంది, ఎప్పుడు డబ్బులు ఉండవు. ఆయన నాతో చెప్పాడు, ఏ వెయ్యి రెండు వెయ్యి ఐదు వందలు పంపిస్తాడేమో, పిల్లలకి ఏమైనా కొనొచ్చులే అని అనుకున్నా. నేను వెళ్ళి చూస్తే అక్కడ నా అకౌంట్లో రెండు లక్షల యాభై వేలు ఉన్నాయి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నేను వెళ్ళి చూస్తే అక్కడ నా అకౌంట్లో రెండు లక్షల యాభై వేలు.
సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా ఉద్యోగం చేస్తున్నప్పుడు
వచ్చిందండి వయ్యారి.
అప్పుడే కొత్తగా చేరాను కంపెనీలో. నా పైన ఒక బాస్ ఉన్నారు. ఆయన పిలిచి ఒక పెద్ద వర్క్ ఇచ్చారు.
అది నాకెందుకు చెప్తున్నారు?
ఆయన వర్క్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి పదిహేను నిమిషాలు తీసుకున్నాడు. సాయంత్రం నాలుగింటికల్లా పని అయిపోవాలన్నాడు.
బిత్తిరి సూపులు చూడకు, టాలెంట్స్ పెట్టు.
దేవుని అడిగా, ప్రభా పెద్ద పని అప్పు చెప్పాడు, అసలు ఆయన చెప్పిన పనే నాకు సరిగా అర్థం అవ్వలేదు.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
ఇప్పుడు ఆయన చెప్పింది చాలా కష్టంగా అనిపిస్తుంది. అలా మోకరించి ప్రార్థన చేసుకొని మళ్ళీ నా డెస్క్ దగ్గరకు వచ్చి పని చేస్తే నాలుగు గంటలకల్లా పని అయిపోయిందండి. హల్లెలూయా.
వాడు సంక నువ్వు నాకు, వాడు నీ సంక నాకుతాడు. ఓ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?